కొన్నిసార్లు పిరికి వాళ్ళందరూ ఎక్కడ కనబడతారంటే ఇక్కడే కనబడతారు. ఒకవేళ పిరికి వ్యక్తికి ఇక్కడికి వచ్చినా పులిలాగా ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి దేవుని బట్టి. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. సింహాలకు భయపడలేదండి ఎవరు? దానియేలు దేవునికే భయపడ్డాడు, సింహాలకు భయపడలా. గర్జించే సింహాలు, గాండ్రించే సింహాలు, నోరు తెరిచి చీల్చే సింహాలు, అయినా వాటి నోటికి కూడా తాళం వేస్తాడు దేవుడు. ఎందుకంటే ఆయనకు భయపడ్డాడు కాబట్టి. దానియేలు అగ్నికి భయపడలా. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిలో కాలేదంట, ఏసీలో తిరిగినట్టు సైలెంట్గా అగ్నిగుండంలో తిరిగి బయటకు వచ్చారు. దేవుని కాపుదల. రాజుకు భయపడలా. ఈరోజు ఎవరికి భయపడుతున్నావు? రోగానికి భయపడుతున్నావా? మనుషులు వేసిన నిందలకు భయపడుతున్నావా? నీ శత్రువులకు భయపడుతున్నావా? అపవాదికి భయపడుతున్నావా? నీ మీద తప్పుడు కేసులు పెట్టి నిన్ను బాధ పెట్టాలని ఇరికించాలని ప్రయత్నం చేస్తున్న వారికి భయపడుతున్నావా? నిన్ను నష్టపరచాలని చూస్తున్న వారికి భయపడుతున్నావా? ఈ ఉదయకాల సమయంలో దేవునికి మాత్రమే మనం భయపడే వారముగా ఉంటే నా మన శత్రువులను అనగద్రొక్కువాడు ఆయనే. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.